ప్రతిష్టాత్మక షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అత్యున్నత భేటీని ఈ ఏడాది Pakistan నిర్వహించబోతుంది. దీనికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. రాజధాని ఇస్లామాబాద్ ఈ సమ్మిట్కు ఆతిథ్యాన్ని ఇవ్వబోతుంది. అక్టోబర్ 15, 16 తేదీల్లో ఈ భేటీ ఏర్పాటయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎస్సీఓలో సభ్యత్వం ఉన్న దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు లేదా విదేశాంగ శాఖ మంత్రులు ఈ సమావేశానికి హాజరు కావడం ఆనవాయితీగా వస్తుంది. 2001లో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఏర్పాటైంది. Bharat, China, Kazakhstan, Kyrgyzstan, Russia, Pakistan, Tajikistan, Uzbekistan దేశాలకు ఇందులో సభ్యత్వం ఉంది. Afghanistan, Belarus, Iran, Mongolia observer states హోదాలో కొనసాగుతున్నాయి. Armenia, Azerbaijan, Cambodia, Nepal, Sri Lanka, టర్కీలకు dialogue partnership ఉంది. ఇందులో సభ్య దేశాల మధ్య ఇప్పటికే ఉన్న ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలనేది ఈ సమ్మిట్ ముఖ్య ఉద్దేశం. గతేడాది ఎస్పీఓ భేటీని భారత్ నిర్వహించింది. గోవాలో ఈ సమావేశం ఏర్పాటైంది. అప్పట్లో ఈ ఎస్పీఓ సభ్య దేశాల సమావేశానికి Pakistan విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ హాజరైన విషయం తెలిసిందే. కొన్ని సంవత్సరాల విరామం తర్వాత Pakistan కు చెందిన ఓ అత్యున్నత స్థాయి అధికారి లేదా మంత్రి భారత్ లో అడుగుపెట్టడం ఇదే తొలిసారి. ఇప్పుడు Pakistan వంతు వచ్చింది. అక్టోబర్లో ఎస్సీఓ సమావేశాన్ని నిర్వహించడానికి ఏర్పాటు సాగిస్తుంది. సభ్య దేశాధినేతలు, ప్రధానమంత్రులకు ఆహ్వానాలను పంపిస్తుంది. ఈ క్రమంలో భారత్ కు ఆహ్వానం అందింది. ఎస్సీఓ భేటీకి హాజరు కావాలంటూ అధికారికంగా ఆహ్వాన పత్రాలను పంపించింది. ఈ విషయాన్ని Pakistan విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ముంతాజ్ జెహ్రా బలోచ్ వెల్లడించారు. ప్రధాని మోదీకి ఆహ్వానాన్ని పంపించినట్లు ఆమె తెలిపారు. ఈ సమ్మిట్ కు హాజరవుతామని కొన్ని సభ్య దేశాలు ధృవీకరించాయని, భారత్ ఇంకా తన నిర్ణయాన్ని తెలియజేయాల్సి ఉందన్నారు. ఈ సమావేశానికి ప్రధాని మోదీ హాజరవుతారా లేదా అనేది ఇంకా ఖరారు కావాల్సి ఉంది. గతేడాది భారత్లో జరిగిన సమావేశానికి Pakistan విదేశాంగ శాఖ మంత్రి హాజరైనందున భాగస్వామ్య ధర్మాన్ని పాటించేలా కేంద్ర ప్రభుత్వం ఇందులో పాల్గొనడం దాదాపు ఖాయమైనట్లే. మోదీ వెళ్తారా లేక విదేశాంగ మంత్రి సుబ్రహ్మణ్యం జైశంకర్ను పంపిస్తారా అనేది వేచి చూడాలి.